హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో మెంతికూర టమాటా పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒక కుక్కర్ తీసుకుని ఇందులో నేను 2 గ్లాసెస్ కందిపప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులోనే కడిగేసుకున్న మెంతికూరను యాడ్ చేసుకుందాము. అలాగే ఒక 2 to 3 medium size tomato పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 to 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న సైజ్ ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. 4-5 రెబ్బల చింతపండును యాడ్ చేసుకొని నేను ఇక్కడ 2 గ్లాసుల కందిపప్పుకి 5 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. పప్పు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ పప్పుని మనం పోపేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో రుచికరమైన tomato menthi kura pappu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.